శిక్షణా శిబిరాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, రామారావు గారు, శ్రీనివాస్ గారు, శ్వేత గారు, ఇక్కడ వేంచేసినటువంటి మన జిల్లా జర్నలిస్ట్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఒక మంచి వాతావరణం మీ అందరికీ శిక్షణా శిబిరాలు పెట్టి జర్నలిజంను ఎట్లా నడపాలి, జర్నలిజం అటువంటి క్వాలిటీస్ ఏంటిది ఇప్పుడే చెప్పినారు. తెలుగు భాష కానీ అటువంటి లాంగ్వేజెస్ను కూడా మనం నేర్చుకోవాలనే విధంగా ఈ శిక్షణా శిబిరాలను నిర్వహిస్తున్నటువంటి ప్రెస్ అకాడమీ పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా జర్నలిజం అనేది ప్రభుత్వానికి, ప్రజలకు, ప్రజానాయకులకు అనుసంధానంగా ఉన్నటువంటి మీ వ్యవస్థ. ఈ వ్యవస్థలో గ్రాస్ రూట్లో ఏమవుతుందనేది ఇంతవరకు ఒక 2 రోజుల తర్వాత తెలిసేది, కానీ ఈరోజు సెకండ్ టు సెకండ్ అంటే ఆడ అవుతున్నది పక్కింటికి తెలియకముందే జర్నలిజంలో మీ యొక్క ప్రతిభతోన ప్రపంచానికంతా కూడా తెలుపుతున్నటువంటి జర్నలిజం ఇప్పుడు లేటెస్ట్గా ఎక్కడ ఏమైనా మీ యొక్క కృషితోనే ప్రపంచానికి కూడా తెలుస్తున్నటువంటి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా తెలుస్తున్నటువంటి కృషిని అభినందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందులో ముఖ్యంగా రాజకీయ నాయకులకు కూడా మీరు అనుసంధానంగా ఉంటూ ప్రాపర్లో ఏమవుతుంది, మీ నియోజకవర్గాల్లో ఏమవుతుంది, మీ గ్రామంలో ఏమవుతుంది అనేది కూడా కొంత మాకు అవగాహన కలిగిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజల్లో కూడా ఏది చేస్తే బాగుంటుంది, ప్రజల్లో కూడా ఒక అవగాహన కలిగించాలనే భావన కూడా మీరు చేస్తున్నటువంటి కృషికి. ఎందుకంటే ఇప్పుడు మా అందరు చూస్తుంటాం, ఎందుకంటే మేము పొలిటికల్గా ఆలోచన ఏంటంటే ఏ గ్రామంలో ఏమవుతుంది ఏమైనది అనేది మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్, కొంతమంది మాకు పర్సనల్గా ఉండి ఎప్పటికప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. సార్ ఈ ఊర్లో ఈ ఊరు అవుతుంది ఇది అనేది, అంటే ఇదంతా కూడా ఒక మన వ్యవస్థ నడవాలి, మన ప్రజలకు మేలు కావాలి, ప్రజల యొక్క అవసరాలు, ప్రజల యొక్క వాళ్ళకు ఉన్నటువంటి అంబిషన్ ఏముంది అంటే వాళ్ళు ఏమి కోరుకుంటున్నారు అనేది కూడా మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే దానికి అనుగుణంగానే మేము కొంత ఎంతో సాధ్యమైనంత వరకు మా లెవెల్లో ఏదైనా ఉంటే చేసుకోగలిగే అవకాశం కలుగుతుంది. అంటే మీ యొక్క సహాయమే మాకు కొంతవరకు కలుస్తుంది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఏది ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మనం చూసినాం. మొన్న ఎస్ఎల్బిసి చూసినాం, ఎప్పటికప్పుడు టీవీలో కానీ కానీ మనకు మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేది. ఎంత ఎంత పని అవుతుంది, ఏమవుతుంది, ఎవరున్నారు ఆడ, ఎంతమంది చనిపోయారు, ఎక్కడ ఏమవుతుంది అనేది, అంటే ప్రపంచానికి మొత్తం దేశానికి మొత్తం మన మొత్తం వ్యవస్థ తెలుస్తున్నటువంటి వ్యవస్థ మీది. దానికి అనుగుణంగా ఈరోజు మీరు చేస్తున్న కృషి ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ప్రజానాయకులకు కానీ దోహదపడుతుంది. అందులో ముఖ్యంగా క్వాలిటీ ఆఫ్ జర్నలిజం అంటే ఇప్పుడు క్లాసెస్ పెట్టేది కూడా ఏంటంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ జర్నలిజం ఉండాలి, ఒక పద్ధతి పరంగా ఉండాలనే భావనతో ఈ క్వాలిటీ, అదేవిధంగా భాషా విధానంలో కానీ అవన్నీ కూడా క్వాలిటీ ఉండాలి. ఒక ట్రైనింగ్ క్లాసెస్ పెట్టేసి మీకు ఒక ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ కావాలి, మీకు వాళ్ళకు అంటే ఈ అకాడమీకి మీకు వాళ్ళకి అనుసంధానం ఉండాలి, ఎంతమంది ఉన్నారు ఏంది అనేది ఒక అవగాహన కలుగుతుంది. ఇప్పుడు ఈడ ఎంతమంది అనుకున్నారు సార్, ఇప్పుడే చెప్తున్నారు 150 మంది అనుకున్నాం, వచ్చిన వాళ్ళు తక్కువ వచ్చిండ్రు, కొంతమందిని అక్కడ ఇక్కడ చేస్తామని దాని క్రమశిక్షణ కూడా ఉండాలి. ఇప్పుడే చెప్పినాడు, ఒకసారి సంతకం పెడితే సిగ్నేచర్ పెడితే మధ్యాహ్నం కూడా ఉండాలి. అంటే ఇవన్నీ కూడా క్రమశిక్షణనే. ఇవన్నీ మనం స్కూల్లో చిన్నపిల్లలకు ఎప్పుడైతే ఉంటున్నారో ఇప్పుడు మీకు కూడా ఆ విధంగా ఈరోజు క్లాసెస్ పెట్టేసి ఒక సిస్టమేటిక్ లైఫ్లో సిస్టమేటిక్ జర్నలిజం చేయాలి, జర్నలిజానికి ఎప్పుడు కూడా మచ్చ రావద్దు అనే భావనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, మీరు కూడా నేర్చుకొని, అంటే అందులో నేర్చుకునేదంటే ఇప్పుడు మనకు ఏది కాదు నేర్చుకునేది, కానీ దాన్ని పాటించవలసిన అవసరం ఉంది కనుక ఆ విధంగా మన జిల్లాలో ఉన్నటువంటి జర్నలిజం అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఎందుకంటే ఫ్యూచర్లో జర్నలిజం ఇంకా రోజు రోజుకు కాంపిటీషన్ పెరుగుతుంది, ఆ కాంపిటీషన్ తట్టుకోవాలి. ప్రింట్ మీడియా అయింది, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, ఇప్పుడు డిజిటల్ మీడియా వచ్చేసింది. అంటే ఒక్కొక్క మీడియా స్టెప్ బై స్టెప్ పెరుగుతున్నాం. అందులో ఆ విధంగా మనం కూడా డైవర్ట్ అవుతూ మంచి జర్నలిజం కావాలని, మీ అందరికీ మంచి పేరు రావాలని కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
రిజిస్టర్లో సంతకాలు చేయని వాళ్ళు సంతకాలు చేయరు. రెండు, ఇచ్చేది రామారావు గారు సీనియర్ కరెస్పాండెంట్, సీనియర్ జర్నలిస్ట్, వివిధ పత్రికల్లో పనిచేశారు, ఆంధ్రభూమిలో పనిచేశారు, విశాఖపట్నం ఎడిటర్గా పనిచేశారు, అట్లాగే ఆంధ్రప్రభలో అంతకుముందు పనిచేశారు. ఇప్పుడు విశాలాంధ్ర విజయవాడ న్యూస్ ఉంది కదా, దానికి ఎడిటర్గా పనిచేస్తున్నారు.